నా సౌండ్ సిస్టమ్ కొంచెం సౌండ్ పెట్టాలా? మంచి కాంపిటీషన్ జత ఈ జత.
శ్రీ ఎల్లనూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో PVN bulls Venkata Narayana Chowdary గారు, కొత్తూరు గ్రామం, మండలం కోడుమూరు, జిల్లా కర్నూలు జిల్లా. మంచి కాంపిటీషన్ జత.
బాగా వస్తుందిరా కెమెరా నీ సెల్లు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 16వ సెట్ దేవస్థానం 17వ జత వారు బయలుదేరాండన. ఆహాహాహాహా. ఆహాహా. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజల్స్ రావాలా? ఆహాహాహాహా. ఆహాహా.
ఎవరు నిన్నేనా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని వెంకటనారాయణ చౌదరి గారి ఎడ్ల జత 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చివరి రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాయి శివాంజనేయ స్వామి సన్నిధిలో, వావిలాల గ్రామంలో. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. టిప్పర్ లారీ వెళ్ళి స్కూటర్ ని గుద్దితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది నేను గుద్దితే. ఆహాహా ఆహాహాహాహా ఐలప్పైలహా. రన్నన్న 17వ జత వారు బయలుదేరి రావాలా. ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగానికి బండ ఇచ్చిన దాత కీర్తిశేషులు కురువ లక్ష్మణ గారి కుమారుడు కురువ నరసింహులు గారు నాలుగు పళ్ళ విభాగానికి స్థిరస్థాయిగా బండ ఇచ్చిన దాత, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహాహా! రండన్న, 17వ జత వారు బయలుదేరి రావాలా? చివరి జత సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుపుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. ఆహాహాహాహా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా.
నరుకుతూ పోతుంటే నీకు అలుపొస్తుందేమో, నాకు ఊపొస్తుంది, ఊపేస్తా అంటున్నా. పోరాడాలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా? ఆహాహాహాహా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఆహాహా. మీ చప్పట్లే రాత్రి చలికాలం లైలాండ్ దుప్పట్లు.
ఆ మంచి దాంట్లో
సమయం 4 నిమిషాలు.
ఫస్ట్ చాయిస్ ఉంది ఆ మంచి వాళ్ళకి. అది కాక ఇంకోటి దాని పేరు ఏం పేరు? ఆ మంచి ఛార్జింగ్ నీ దాంట్లో పెడుతున్నా, ఆ మంచి దాంట్లో పెడుతున్నా.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి.
ఛార్జింగ్ నా దానికి ఆ మంచి బ్యాటరీ ఉందా?
మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఒక 5 నిమిషాలు.
రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహాహా. 17వ జత వారు బయలుదేరి రాండన్న. 4 పళ్ళ విభాగానికి బండ ఇచ్చిన దాత కీర్తిశేషులు కురవ లక్ష్మణ వారి కుమారుడు కురవ నరసింహులు గారు 4 పళ్ళ బండ విభాగానికి ఇచ్చిన దాత. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ఆహాహాహా.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. సమయం లేదు మిత్రమా, చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోవు. ఒక్క జత షేక్. ఆహాహాహాహా. సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ బిడ్డ, ఇది నా అడ్డా, శివాంజనేయ స్వామి అడ్డా, వావిలాల గడ్డ. సమయం మీకు 1 మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర తీసుకున్నా. ఏ షేక్ ఒక జత, చెన్నకుల ఒక జత. అటు చివరికి వెళ్ళి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహాహా. జనాలు కేకలతో అటు చివరికి వెళ్ళిపోతే మరి కేకలు, కేకలు. ఆహాహా. 30 సెకండ్లు. సమయం 30 సెకండ్లు. 14వ రౌండ్ 14 నిమిషాల 35 సెకండ్లు. 30 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 10 సెకండ్లు.